కాదు, వెంకటేశ్వర స్వామి మనల్ని చూడాలనుకునేటప్పుడు దర్శన భాగ్యం కలుగుతుంది అన్నంత విశ్వాసంతో ఉన్న ప్రజలందరూ కూడా అంతే పవిత్రంగా భావించే ప్రసాదాన్ని దర్శనం అయిన తర్వాత ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లి 10 మందికి పంచి వాళ్ళు తింటారు. అంత పవిత్రంగా భావిస్తారు ప్రసాదాన్ని. అటువంటి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసినట్టే తిరుపతి వెంకన్న స్వామి ఆ ప్రసాదాన్ని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంటే, దాని గురించి మేము మాట్లాడుతూ ఉంటే దాని గురించి సమాధానం చెప్పడం మానేసి 100 రోజుల వైఫల్యాలు అని చెప్పి కొత్త కథ అల్లడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అరే 100 రోజుల వైఫల్యాలు అని చెప్పి నువ్వు ఎక్కడో రికార్డెడ్ రూమ్ లో కూర్చొని లిమిటెడ్ గా ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడినప్పుడు పలకలేని మాటలు మాట్లాడి నత్తిపోకూడిలా మాట్లాడడం కాదు. నువ్వు నిజంగా దమ్ముంటే ధైర్యం ఉంటే రా, బయటికి రా. నువ్వు ఏ ప్రజలైతే మాది వైఫల్యం అని అంటున్నారో నువ్వు అంటున్నావు, అదే ప్రజల దగ్గరికి మనం వెళ్దాం. ఈ రోజు ఈ 100 రోజుల కాలంలో ఇంచుమించుగా చెప్పాలంటే 100 అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ ఇది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా 10 రోజుల పాటు సెక్రటేరియట్ కూడా రాకుండా సెక్రటేరియట్ అంతటినీ కూడా కలెక్టర్ ఆఫీసులో కూర్చోబెట్టి ఒక బస్సులో నివాసం ఉండి ఆయన పనిచేసిన తీరు విజయవాడ ప్రజలందరూ కూడా చూశారు. ఈ రోజు చెప్పినట్టుగానే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం కానీ, ఈ రోజు ఇసుకకి సంబంధించి కొత్త పాలసీ తీసుకురావటం కానీ, అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, ఇలాంటివి చూసుకుంటా కూడా అన్ని పనులు ఈ రోజు చేసి ఉండి మేము గర్వంగా ఈ రోజు మంచి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తుంటే ఆ ఆశీర్వాదాలు తీసుకుని ఇంకా గ్రీవెన్సెస్ తీసుకోవడానికి మేము వెళ్తా ఉంటే దాని గురించి అది చూసి తట్టుకోలేక నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది.